కౌన్సిలర్ మీటింగ్లో ఇవాళ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా రెండో వార్డు అభ్యర్థి మంజుల గారిని నిలవడం జరిగింది. కాకపోతే ఇవాళ నేను ఒక చిన్న మాట చెప్తా, ఎవరేమనుకోకండి. గతంలో మళ్ళీ 15 టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మనమైతే అధికారంలో లేము. ఆ రోజు అధికారంలో ఉన్న నాయకుడు మీ ఎమ్మెల్యే పక్కనే ఉంటుండే ఎప్పటికీ. అసలు ఈ గల్లీలో సమస్యలు ఉండవు అనుకున్నా, వచ్చినాక మళ్ళీ సమస్యలు చెప్తుంటే నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు గతంలో ఏ అభ్యర్థికి అయితే ఓటేసి గెలిపించారో మీరు చెప్పిన ప్రతి సమస్య ఆయన చేయవలసిన బాధ్యత ఆయన పైన ఉంది. ఇప్పుడు ఆయన చేయలేరు. మీరందరూ మా కుటుంబ సభ్యులు. నేను పొద్దున్న లేస్తే మీ గల్లీలోకి ఖచ్చితంగా తిరుగుతూనే ఉంటా, వస్తూనే ఉంటా, పోతూనే ఉంటా. ఇవాళ శివాలయం రోడ్డు ఆ రోజు మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే చింతకాయల బాగాలేక వాళ్ళకి అందరికీ ముందర పెట్టి రోడ్డు వేయించిన ఆ రోజు. ఆ రోజు రోడ్డు వేయించిన తర్వాత మళ్ళీ ఇన్నేళ్ళ ఆ రోడ్డు మీద కంప్లీట్ మనం కూడా పోయలేరు, మీకు అందరికీ తెలుసు. ఇవాళ శివాలయం కాడ నుంచి తీసుకొచ్చిన వాటర్ ట్యాంక్ కట్టించి ఆ వాటర్ ట్యాంక్ ద్వారా నీళ్లు కూడా ఇచ్చినాం ఆ రోజు. మళ్ళా ఆ వాటర్ ట్యాంక్ పోయింది, శివాలయం రోడ్డు పోయింది, అవన్నీ పోయింది. మళ్ళీ మీరు అందరూ అయినా అడగడానికి రాలేదా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఇవాళ ఈ రోడ్డు జాతర మైదాన్ రోడ్డు కాస్తూర్బా స్కూల్ దానికి టీచర్ల వానికి ఎవరు ఇబ్బంది ఉండే, మళ్ళీ అలా ఈ రోడ్డు పని ఇంత మంచిగా చక్కగా జరుగుతుంది. ఇదే మీ గల్లీలేసిన రోడ్డు 5 ఏళ్ళు కూడా రాలేదు, సిమెంట్కి కూడా లేచిపోయింది. అంటే అంత పర్ఫెక్ట్గా రోడ్ వేసిండ్రా అని నేను అడుగుతున్నా. ఇలా మాకు పింఛన్లు ఇవ్వాలన్నా ఇండ్లు ఇవ్వాలన్నా ఇబ్బంది ఏం లేదు. మీకు గతంలో ఇండ్లు ఇచ్చినాం, ఇవాళ ఆడోటి ఆడోటి కడుతుండ్రు. పాపం పద్మమ్మకు జాగా లేదు, నా ఇంటికి 2 సార్లు వచ్చింది, చెప్పింది. నేను కూడా ఆఫీసర్లతో మాట్లాడితే సార్ కనీసం 40 నుంచి 60 గజాలు జాగా ఉండాలి సార్, అంతకన్నా తక్కువ ఉందా మీది అన్నారు. సరే ఏదైనా సమస్య ఉంటే నేను కలెక్టర్తో మాట్లాడి చెప్తా, ఖచ్చితంగా చేయండి అని చెప్తే సరే అన్నారు. పద్మమ్మకి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. మీరు మీ గల్లీ నుంచి మంచిగా మెజార్టీ ఇచ్చి మంజులను గెలిపిండి. మీ గల్లీలకు మళ్ళీ ఒక 20 ఇండ్లు, 20-25 ఇండ్లు ఇప్పిస్తా. ఇండ్లు కానీ పింఛన్లు కానీ, పింఛన్లు మొత్తం ఏప్రిల్ నుంచి వస్తాయి, మార్చి తర్వాత. అర్హులైన పింఛన్లు, అర్హులైన వాళ్ళకి అందరికీ కొత్త పెన్షన్లు ఇప్పిస్తా. ఇవాళ మొన్ననే మన మున్సిపాలిటీ ఆఫీస్లో కొడంగల్ మహిళా సంఘాలకు 50 లక్షల రూపాయలు జీరో అంటే మితి లేకుండా రుణాలు ఇచ్చిండ్రు. ఇలా మీ గల్లీలో కూడా ఏదైనా దాంట్లో ఒకరికో నాకు తెలిసి ఒక సంఘానికి ఏదో వచ్చినట్టున్నది. ఒకవేళ రాకున్నా మీ సంఘాల వాళ్ళకి అందరికీ ఇప్పిస్తాం. మీరు ఏ సమస్య అయినా సరే ఇబ్బంది ఏం లేదు. పైన వడ్డించేటోడు మనోడే ఉన్నాడు. ఇలా రాష్ట్రంలో ముఖ్యమంత్రి మన కొడంగల్ నుంచే ఉన్నాడు కాబట్టి మన కొడంగల్కు ఏ అవసరం ఉన్నా తీరుస్తాం. ఇందాక ఒక కమిటీ వాళ్ళు కూడా అడిగిండ్రు యాదవులు. నేను ఒకటే మాట చెప్తున్నా మీకు అందరికీ, యాదవులైనా ముదిరాజులైనా ఏ కులములైనా మంచిగా అందరు కలిసి అన్ని రకాలుగా మంచిగా పెద్ద ఎత్తున ఒక పెళ్లి చేసుకునే విధంగా ఇట్లకెళ్ళి గవర్నమెంట్ జాగా ఏంటని ఉంటే ఆ జాగాల కోటి రూపాయలు పెట్టి మీకు మంచిగా పెద్ద ఎత్తున ఫంక్షన్ హాల్ కట్టించి ఇస్తా. ఎందుకంటే ఇవాళ చిన్న చిన్నగా కట్టుకున్నా ఇప్పుడు ఈ కమిటీ వాళ్ళు కట్టిండ్రు, ఒక తొట్ల చేసుకునే పనికి వస్తుంది, ఒక పుట్టినరోజు చేసుకునే పనికి వస్తుంది, వాళ్ళ వరకు పెళ్లి చేయడానికి పనికి రాదు. కాబట్టి పక్కన ఏదైనా జాగా ఉందనుకుంటే ఆ జాగాలో కోటి రూపాయలు పెట్టి పెద్ద ఎత్తున మంచి కమిటీ హాల్ కట్టిస్తా. మీరు అందరూ చేయవలసింది ఒకటే, మీరు క్వార్టర్కో బీరుకో బిర్యానీకో అమ్ముడు పోయి మీ చేతులారా మీరు ఓటేయకుండా మంజులక్కకు ఓటేయకుండా మళ్ళా పాత కథకే పోతే అది మీ చేతుల్లో ఉంది. అభివృద్ధి జరగాలనుకుంటే మంజులక్కకు ఓటేయండి. మేము ఎట్లా ఏడున్నా ఇట్లా ఆడనే ఉంటాం అనుకుంటే ఎవరికైనా ఓటేసుకుంటే ఇబ్బంది లేదు. కాకపోతే ఇవాళ కొడంగల్లో మున్సిపల్ మీకు అందరికీ తెలుసు, 60 ఏళ్ళ 70 ఏళ్ళ చరిత్ర ఉన్న మున్సిపల్ ఏడున్నది ఒక్కటి ఆంజనేయులతోనే ఉన్నది. ఇవాళ అవకాశం వచ్చింది, మీరు అందరూ సహకరించండి, మా ఎంబడి ఉండండి, మీ సమస్య ఏదన్నా ఖచ్చితంగా తీర్చి చూపిస్తా అని చెప్తే నేను చెప్తున్నా. ముఖ్యంగా ఈ రెండో వార్డులో మంజులకు అవకాశం ఇవ్వడానికి కారణం కూడా చెప్తా. ఆయన సంపత్ పాపం, సంపత్ అన్న మా ఎంబడి పాపం కష్టపడి చాలా పనిచేసింది ఆయన పార్టీలో. ఆ కుటుంబంకు గౌరవం ఇవ్వాలనే ఒక ఉద్దేశం, ఆ కుటుంబం నుంచి కూడా ఒకరు పెట్టాలనే ఉద్దేశం మాకు ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే అవకాశం ఇప్పుడు దొరికింది కాబట్టి అదే ఉద్దేశంతో ఆయన మంచి మాత్రం మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి, మంచి మానవత్వం ఉన్న వ్యక్తి సంపత్ అన్న రోజు. కాకపోతే ఇలా ఆ కుటుంబంకు అవకాశం ఇచ్చి మంచి మనుషులు గుర్తింపించి మంచి మనిషికి అవకాశం ఇస్తే మంచి చేస్తారనే ఒక ఉద్దేశంతోన రాజు మీకు అందరికీ తెలుసు, గల్లీలో ఏ పనున్నా మంచి అయినా చెడైనా మీ అందరు ఎంబడి ఉంటాడు. నేను ఎన్నోసార్లు చూసిన శివాలయం కాడ పూజ కాడ ఎప్పుడు రాజే కనిపిస్తాడు. ఆడ ఏదైనా గల్లీలో ఏదైనా చిన్న చిన్న సమస్య ఉన్నా రాజు అప్పుడో ఎప్పుడో నాకు ఫోన్ చేసి చెప్తుంటాడు. ఏదైనా ఉంటే కూడా నేను చెప్తా. గల్లీలో యువకులు చాలా మంది ఉన్నారు. ఆ యువకులు కూడా తప్పుదో పట్టకుండా, తప్పుదారి పట్టకుండా ఆ యువకులు కూడా అందరూ మంచి పడే ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నా. నేను మీకు ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు పింఛన్ల కొరకు దానికో దీనికో బాధపడకండి.
పింఛన్లైనా ఇల్లైనా మీరు గల్లీలో ఎంతమంది ఇల్లు కట్టుకుంటే అంతమందికి ఇప్పించే పూచి నాది. ఒకవేళ మీకు ఏదైనా పక్కల జాగా ఉంటే పూరా ఇల్లు లేని నిరుపేదలకు జాగా కూడా లేకుండా ఎవరైనా నిరుపేదలు ఉంటే వాళ్ళ కొరకు కూడా అవకాశం ఉంటే నేను గవర్నమెంట్తో మాట్లాడేదైనా సమస్య ఉండేదైనా అవకాశం ఉంటే కూడా వాళ్ళకు కూడా చిన్న చిన్న ప్లాట్లు వేసి ఏదైనా జాగాలు ఉంటే ఇప్పిద్దాం అవి కూడా. ఇవాళ మీరందరూ రైతులు, మీరందరికీ తెలుసు. ఇవాళ బండెల్లమ్మ కాడ నుంచి తిర్లాపురం అడవికి చేనులు ఉన్నాయి మీకు అందరికీ, నాకు తెలుసు. ఆ బండెల్లమ్మ కాడ నుంచి తిర్లాపురం అడవిలో కూడా రోడ్ శాంక్షన్ అయింది. ఆ రోడ్డు పనులు కూడా రేపటి జరుగుతాయని చెప్తున్నా. ఇవాళ చేపల సంఘం ఉంది. చేపల సంఘం వాళ్ళకు బొంబాయి కుర్మా అనంత అప్పుడప్పుడు చెరువులో ఏమైనా పని కావాల్సి నా వద్దకు వస్తుంటారు, జేసీబో అదో ఇదో అని. వాళ్ళకి ఎన్ని వేళలా సహకరించి వాళ్ళకి ఎప్పుడో ఏదో చిన్న చిన్న సమస్యలు చేస్తూనే ఉంటా. కాబట్టి అలా మన చెరువు పూడిక తీసి పెద్ద ఎత్తున ఇవాళ చెరువు కట్ట మీద పనులు నడుస్తున్నాయి. మీకు మీ వయసు చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. చెరువు కట్ట మంచిగా ఐశీలం చేసి చెరువులో పూడిక కూడా తీస్తారు. ఆ చెరువు కూడా మంచిగా పెద్దగా అయితే దానికి ఒక యూనిట్ మంచిగా కమిటీ చేసి ఆ కమిటీలో ఏదైనా అవకాశం ఉంటే గవర్నమెంట్కి వెళ్ళి కూడా ఆ చేపల సంఘం వాళ్ళని ఆదుకునికి ఏ అవకాశం వచ్చినా ఆ అవకాశంతో వాళ్ళందరినీ ఆదుకుంటాం. ఎలా మీ ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ చెప్పిన మాటల ఏ ఒక్కటి కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి హామీ ఇస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీరు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా బాలరాజు ఒక సమస్యతో బాధపడుతున్నాడు. కాకపోతే బాలరాజు కూడా ఏ రాజకీయంగా ఏ అవకాశం ఉన్నా మొట్టమొదటిగా బాలరాజుకు అవకాశం ఇస్తాం మున్సిపల్ వచ్చినాక. ఎందుకంటే పాపం ముదిరాజు ఒక టైంకు అదో ఇదో అడిగినా అడగకుండా అప్పుడో ఇప్పుడో ఇదో అదో సమస్య ఉందని చెప్తుంటాడు. ప్రధానంగా ఇప్పుడు మీ ఇంట్లో వెనకాలకెళ్ళి మోరీ సమస్య ఉంది. నేను గతంలో ఒకసారి ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు అడిగింది మీరు, కానీ ఇవాళ నేను చెప్తున్నా, ఆ చిన్న మోరీ సమస్య కూడా తీర్చని నాయకునికి మీరు ఓటేస్తారా? ఆ సమస్య తీర్చే నాయకునికి ఓటేస్తారా? ఇవాళ మంజులమ్మని గెలిపించుకొని రాండి. మొట్టమొదటిగా ఆ మోరికి టెంకాయ కొట్టించినాకనే గల్లీని ఇంకో పంచాయతీ చేస్తామని చెప్తున్నా. ముఖ్యంగా నేను ఇట్లా చెప్పి పోనే, ఎందుకంటే నేను ప్రతి సోమవారం మీ గల్లీలోకి వెళ్ళి శివాలయం పోతా వస్తా. ఎప్పుడైనా ఏ అవసరం ఉన్నా ఏ సమస్య ఉన్నా నన్ను 2 నిమిషాలు బండి ఆపి తాగి మాట్లాడి చెప్తా, చేపిస్తా. మీకు ఎవ్వరికి ఏం అధైర్యపడవలసిన అవసరం లేదు. మనం చెప్తే కాంది లేదు ఇప్పుడు. కాబట్టి ఏ సమస్య ఉన్నా చెప్తా, చేపిస్తా. కాబట్టి మీరు అందరూ ఐకమత్యంగా ఉండి నేను చెప్పిన మాట విని బీరుకో బిర్యానీకో అమ్ముడు పోయి తప్పు పని చేయకండి అని చెప్పి మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఏదో బోర్ బోర్ ఏదైనా ఉంటే కూడా చెప్పి చేపిచ్చేస్తా. అయితే బాలరాజు ఇంతకుముందు చెప్పినట్ల చింతకాయల బాలయ్య కూడా ఒక మాట చెప్పిండు, సార్ ఆ మిషన్ బయట నీళ్ళు రాకుంటే నీళ్ళు లేకుంటే అని చెప్పి. నేను మళ్ళా కూడా చెప్తున్నా, అవకాశం ఉండి ఏదైనా అవసరం ఉందంటే పాషం గల్లీ సైడ్ గడ్డ ఉంది కాబట్టి అక్కడ ఒక వాటర్ ట్యాంక్ పెట్టించి ఈ బోర్ల కలెక్షన్లు అన్ని దానికి కల్పించి మిషన్ భగీరథ నీళ్ళు రానప్పుడు ఆ నీళ్ళు కూడా అందేటట్లు నేను ఆలోచన చేసి దానికి ఒక ప్రణాళిక చేసి చేపిస్తా అని చెప్పి హామీ ఇస్తున్నా. ఇంకా ఏ సమస్య ఉన్నా నేను మళ్ళీ ఒకసారి వస్తా, ఇంటింటికి తిరుగుతా, చెప్తా, చేపిస్తా. బొందలగడ్డ విషయం కూడా చెప్పిండ్రు. బొందలగడ్డ విషయంకు కాకపోతే మనకు చిన్న సమస్య ఉంది. ఏది ఏం చేయాలన్నా ముఖ్యంగా జాగా కావాలి. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి గవర్నమెంట్ జాగా ఎంత ఉందో నేను సర్వే చేపించి తీపిస్తా. తీపిచ్చి కొంతమంది నిరుపేదలకు ఇండ్లు లేని వాళ్ళకు కూడా కొన్ని ఇండ్లు ఇప్పిస్తా, ప్లాట్లు ఇప్పిస్తా. దాంట్లోనే మళ్ళీ మనం ఇంకో కమిటీ హాల్ అనుకున్నాం, ఆ కమిటీ హాల్ కూడా జాగా కావాలి. ఇదంతా జాగాతో కూడుకున్న సమస్య కాబట్టి అవసరం ఉంటే ఇక్కడ మన చుట్టుపక్కల మన దొరలను కూడా ఏదైనా జాగా ఉంటే వాళ్ళతో కూడా రిక్వెస్ట్ చేసి మాట్లాడి వాళ్ళతో కూడా చెప్పించి అవసరం అనుకుంటే ఒక ఎకరా జాగా తీసుకొని ఆడ కూడా ఏ అవసరం ఉన్నా ఏది ఉన్నా చేపిద్దామని చెప్పి చెప్తున్నా. ఏ సమస్య ఉన్నా ప్రతి సోమవారం నేను గుడికి అయితే తప్పకుండా వస్తా. ఇప్పుడు వచ్చినా ఇప్పుడు అడిగిన వాళ్ళని కాదు, తర్వాత కూడా నాకు 2 నిమిషాలు బుడ్రాయి కాడ బండి ఆపితే మీరు అతను ఎవ్వరు మాట్లాడకుంటే మాట్లాడుకోండి, చెప్పండి, చేపిస్తా. కానీ గతంలో చేసే తప్పు మళ్ళా మళ్ళీ చేయొద్దని చెప్పి పదే పదే చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, మంజులమ్మకే, మంజులమ్మకే. ఇక మళ్ళీ మీరు ఎవరు గొడవలు గిట్ల పెట్టుకొని అరచకండి. ఏదున్నా మళ్ళీ కూడా చెప్తున్నా, ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి, నేను చెప్తా.